అందరికీ శుభోదయం. ఎండ వేడి ఎక్కువగా ఉన్నది కావున రోజుకు కనీసం నాలుగు లీటర్ల మంచినీరు తప్పక తీసుకోండి. ఒంటికి వదులుగా ఉండే దుస్తులు ధరించి ఎండలో ప్రయాణించేవారు గొడుగు, హెల్మెట్, గ్లౌజులు వాడాలి. తీసుకునే ఆహారంలో ఉప్పు, నీరు, పోషక విలువలు ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకుంటారని మనవి. ఒక తెలివైన స్త్రీ ఒక మగాడికి చెప్పని విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మహిళలు అధిక భావోద్వేగ మనస్తత్వం కలిగి ఉంటారు. ఎక్కువ బాధలో ఏడుస్తారు, ఎక్కువ సంతోషంలో ఆనందిస్తారు. దీనికి కారణం ఆక్సిటోసిన్ అనే హార్మోన్ ప్రభావం అని చెప్పవచ్చు. మల్టీ టాస్కింగ్, ఒకేసారి చాలా రకాలుగా ఆలోచిస్తారు. ఒక విషయాన్ని ఎక్కువ రోజులు ఆలోచిస్తారు. అందుకే సరి అయిన నిర్ణయాలు ఒక్కొక్కసారి తీసుకోలేకపోతారు. బాధ కలిగినప్పుడు ఎక్కువ ఆందోళన మరియు నిరాశకు గురి అవుతారు. సమస్యను పెద్దదిగా చూస్తారు. సాటి మహిళ తనకంటే అందంగా ఉన్నా చెప్పదు, తనలోనే దాచుకుంటుంది. ఎవరినైనా ఇష్టపడిన విషయం మగాడికి కూడా చెప్పదు. అది ఏ బంధమైనా. ఒకరిని ఇష్టపడి వదిలేసిన విషయం తెలివైన స్త్రీ భర్తకైతే అస్సలు చెప్పనే చెప్పదు. తన మనస్సులోని కోరికలను మగాడికి వెంటనే చెప్పదు. ఎందుకంటే కొంతమందికి నగలు, కొంతమందికి బట్టలు, తిండి లేదా వస్తువులపై మోజు ఉండే విషయాలు అంత తొందరగా చెప్పరు, ఎందుకంటే తక్కువగా ఉంటుందని. లైంగిక విషయాల గురించి, యుక్త వయసులో కలిగే ప్రేమ వంటి సంబంధాల గురించి పెళ్ళి అయిన భర్తకు చెప్పరు. బాయ్ ఫ్రెండ్స్ గురించి అస్సలు చెప్పరు, ఎందుకంటే క్యారెక్టర్ దెబ్బతింటుంది కదా. అతను అసహించుకుంటే ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ రహస్యాలు తెలివైన మహిళ చెప్పరు, దాస్తారు. అపరిచితులతో తన ఆర్థిక విషయాల గురించి చెప్పరు. అలాగే వ్యక్తిగత సమస్యలు కూడా ఒక మగవాడికి చెప్పరు. తన ఆరోగ్య సమస్యలను కూడా ఇతరులతో పంచుకోరు. తెలివైన స్త్రీ తాను తెలివైనదని ఒప్పుకోదు. ఏ మగాడి దగ్గర తేడా వస్తే మాత్రం తాట తీస్తారు. జాగ్రత్త సుమా. రహస్యాలను గోప్యంగా ఉంచుతారు, ఎందుకంటే అపనమ్మకం కలిగే అవకాశం ఉంటుంది, బంధం దెబ్బతింటుంది కదా. ఎప్పుడైతే నమ్మకం ఏర్పడుతుందో అప్పుడు మగాడికి చెప్పుతుంది. తమ జీవితంలో ఎటువంటి కష్ట నష్టాలు ఏర్పడినా ఏ సమయ సందర్భంలోనైనా సహనం పాటించే స్త్రీలు జీవితంలో ఎప్పుడు విఫలం కారు. ఓర్పు, సహనం కలిగిన మహిళను పెళ్లి చేసుకున్న వ్యక్తి ఎప్పుడూ విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఏ వ్యక్తి జీవితంలోనే ధర్మాన్ని ఆచరించే స్వభావం ఉన్న మహిళ ఉంటే అతని విధి మారుతుంది. సనాతన ధర్మాన్ని పాటించే స్త్రీలు ప్రతిరోజు పూజలు చేస్తారు. స్త్రీలు ప్రతిరోజు పూజించే ఇళ్లలో దేవుడు కొలువై ఉంటాడు. అటువంటి స్త్రీలు జీవితంలో ప్రతి సమస్య తొలగిపోతుంది.
ఏ సమయ సందర్భంలోనైనా సహనం పాటించే స్త్రీలు జీవితంలో ఎప్పుడు విఫలం కారు. ఓర్పు, సహనం కలిగిన మహిళను పెళ్లి చేసుకున్న వ్యక్తి ఎప్పుడు విజయాన్ని సొంతం చేసుకుంటాడు. కోపాన్ని నియంత్రించుకునే గుణం కలిగిన స్త్రీని పెళ్లి చేసుకున్న భర్త జీవితం ఆనందంగా సాగుతుంది. కోపాన్ని అదుపులో ఉంచుకుని ప్రకోపాలను నివారించడం సామరస్య సంబంధానికి దోహదం చేస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా మాట్లాడే ఏడ్చే స్త్రీలు తమ ప్రేమికుడికి భర్త నుండి దూరంగా ఉండటానికి ఇష్టపడరు. అలాంటి వారు కుటుంబానికి చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. అందరి భావాలను గౌరవిస్తారు. అలాంటి మహిళలు తమ జీవితంలో ఎప్పటికీ కోల్పోకూడదు. స్త్రీలు ఏడ్పులు, కేకలు వేయడం వల్ల అనేక రకాల తీవ్రమైన వ్యాధులు నయమవుతాయని, ఏడుపు వల్ల మనస్సు ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుందని, ఏడ్చే అమ్మాయిలు ఎవరి మనోభావాలను గాయపరచరని, ఈ స్త్రీలు ఎల్లప్పుడూ ఇతరుల భావాలను గౌరవిస్తారు. ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇచ్చే స్త్రీలు ప్రాణాలకు విలువనిస్తారు. వారు ఆకలితో ఉన్నప్పటికీ ఇతరులు ఆకలితో ఉండే చూడలేరు వాళ్ళు. భార్య తన భర్తకు ఉదయం తల్లిలా సేవ చేయడం, రోజంతా సోదరిలా ప్రేమించడం, రాత్రి విలువైన వ్యక్తిగా ఉండడం. భార్య తన భర్తను ప్రేమించాలి, ఎల్లప్పుడూ నిజం మాట్లాడాలి. భార్య ఎటువంటి ప్రవర్తన కుటుంబంలో సంతోషాన్ని కలిగిస్తుంది. భార్య తన భర్త సమ్మతితో చేసే ప్రతి పని వారి జీవితానికి, కుటుంబానికి ప్రయోజనకరంగా ఉంటుంది. గృహిణి ఇంటిని బృందావనంలా ఉంచుకోవాలి. ఉదయం లేవగానే తలుపు దగ్గర నీళ్లు పెట్టి రంగోలీ వెలిగించాలి. అంతేకాదు, ఉదయాన్నే ఇంట్లో పూజా కార్యక్రమాలు చేయాలి. అప్పుడు ఇంట్లో శాంతి ఉంటుంది. పర్వదినాలలో పూజలు కట్టుదిట్టంగా శ్రద్ధగా నిర్వహించాలి. ఇల్లు మొదటి పాఠశాల కాబట్టి క్రమంగా పిల్లలు కూడా తల్లి ఆచారాలను నేర్చుకుంటారు. భార్య గయ్యాలిగా ఉండకూడదు, మధురంగా మాట్లాడాలి. భర్త పిల్లలతో సత్సంబంధాలు కలిగి ఉండాలి. సాయంత్రం పని నుంచి ఇంటికి వచ్చిన భర్తతో ప్రేమ మాటలు మాట్లాడితే చాలు, అంతకు మించి ఏమీ అక్కర్లేదు. భార్య ప్రతి విషయంలో భర్తకు మద్దతు ఇవ్వాలి. కొన్ని ఇళ్లల్లో భర్తలను ఏం చేసినా తృప్తి చెందరు. భార్య చేసే ప్రతి పనిలోనూ తప్పులు చూస్తారు. అతను తన ఆధిపత్యాన్ని చూపించాలనుకుంటాడు. ఇది సరికాదు. మనిషి ఒకే కుటుంబంతో సంతృప్తి చెందాలి. అలా కాకుండా మరొక స్త్రీతో అనైతిక సంబంధం పెట్టుకోకూడదు. అప్పుడు కుటుంబం నాశనం అవుతుంది. జీవితంలో మంచి చెడు రెండూ ఉంటాయి. అంతా మంచి ఉంటే జీవితం బాగుండదు. అలా అని అంతా చెడు ఉంటే అధ్వానంగా ఉంటుంది. ప్రస్తుతంలో మనం జీవించే విధానం పైన మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇప్పుడున్న ప్రస్తుతం తర్వాత క్షణం గతమే అవుతుంది. అందుకే ప్రస్తుతం ఆనందంగా జీవించండి. ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఎవరు ఏమనుకుంటారనేది నీకు అనవసరం. ఏదో ఒకరోజు వాళ్ళే తెలుసుకుంటారు ఏది మంచో ఏది చెడో.
మనిషి గొప్పతనం నమ్మడంలోనూ నమ్మించడంలోనూ ఉండదు, నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో మాత్రమే ఉంటుంది. ఓడిపోతున్నామని తెలిసిన గెలవడానికి ప్రయత్నించేవారే నిజమైన ధైర్యవంతులు. లోకంలో అన్నిటికన్నా సులువైన పని నమ్మకాన్ని కోల్పోవడం, అన్నిటికన్నా కష్టమైన పని నమ్మకాన్ని నిలబెట్టుకోవడం, వీటన్నిటికన్నా కఠినమైనది ఆ నమ్మకాన్ని కాపాడుకోవడం. నీలో భక్తి పెరిగితే దేవుడిని చూడాలని కోరిక ఉంటుంది. నీలో దానగుణం పెరిగితే ఆ దేవుడికి నిన్ను చూడాలనిపిస్తుంది. ఏమీ లేనట్టు అన్నీ అయిపోయినట్టు ఎప్పుడు ఉండకు. ఏమి లేకున్నా అన్నీ ఉన్నట్టే ఉండటం మొదలెట్టు. అప్పుడే అన్నీ రావడం కూడా మొదలు పెడతాయి. మనది అనుకుంటే వదలకు, పట్టుదలతో ప్రేమతో సాధించు. వద్దనుకుంటే ఆలోచించుకో, చిరునవ్వుతో తిరస్కరించు. సున్నితంగా అది వస్తువైన, స్నేహమైన, బంధమైన, లక్ష్యమైనా సరే. తలదించుకున్నవాడు తగ్గినట్టు కాదు, తగ్గిన ప్రతివాడు చేతకాని వాడు కాదు. కొందరు పరిస్థితులకు లొంగితే కొందరు బంధాలకు లొంగుతారు. తగ్గారు కదా అని తక్కువ చేసి చూడకూడదు. బంధం అనేది మన ఎదుట నిజాయితీగా ఉండటం కాదు, మన వెనక కూడా అంతే నిజాయితీగా ఉండటం. ఇష్టపడినంత మాత్రాన అది కంపల్సరీగా ప్రేమే అవసరం లేదు. ఒక్కోసారి అపరిచిత బంధాల కోసం కూడా మనసు పరిగెడుతుంది. రిలేషన్ కొత్తలో మనతో మాట్లాడటానికి కారణాలు వెతుకుతారు. రిలేషన్ పాతయ్యే కొద్దీ దూరం పెట్టడానికి కారణాలు వెతుకుతారు. ఈ రోజుల్లో ఏ బంధం గొప్పది కాదు. మనతో అవసరం ఉన్నంత వరకే బంధాలైన బంధుత్వాలైనా, అవసరం తీరిపోతే ఏ బంధమైన భారమే. కొన్ని కథలు చాలా చిన్నవి, కానీ వాటిలో నీతి జీవితాంతం గుర్తుపెట్టుకుంటాము. కొందరి పరిచయం కూడా అంతే, కొందరి అనుభవం, కొందరి మధ్య అనుబంధం, కొందరి స్నేహం కూడా అంతే. నీ మేలు కోరేవారు ఎప్పుడు నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటారు. నీ కీడు కోరుకునేవారు ఎప్పుడు నిన్ను పొగుడుతూనే భజన చేస్తూ ఉంటారు. భజన చేసేవారు కాదు, ప్రశ్నించేవారే నీకు అసలైన స్నేహితులు. ఎప్పుడు మన వైపు నుంచే కాదు, అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించాలి. అప్పుడే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం దొరుకుతుంది. అన్నం పెట్టిన వాడికే కన్నం పెట్టిన రోజులు ఇవి. ఏమీ ఆశించకుండా కనీసం ఏరా అని పలకరించిన వారు కూడా ఎవరూ ఉండరు ఈ ప్రపంచంలో. పోటీ లేని గెలుపు, కష్టపడకుండా వచ్చే డబ్బు, నమ్మకం లేని ఏ బంధం తృప్తిని ఇవ్వవు. సంతోషకరమైన జీవితం అందరికీ ఉండదు, కానీ ఎప్పుడు మంచిగా ఆలోచించే వాళ్లకు ఆ లోటు ఉండదు. ఆత్మాభిమానం దెబ్బతిన్న ఆడది ఏ బంధాన్ని లెక్క చెయ్యదు. నాకు ఒంటరిగా ఉండటమే ఇష్టం, ఎందుకంటే నకిలీ ప్రేమను నటించే మనుషుల మధ్య ఒంటరిగా ఉండటం ఇష్టం ఉండదు. ఉచితంగా ఎవరి దగ్గర నుండి ఏది ఆశించకు. నీ శ్రమకు తగిన ఫలితం నీవు పొంది వారి శ్రమకు తగిన ఫలితం వారికి ఇవ్వు. ఇది ఏ ధర్మబద్ధమైన జీవితం కాదని ఉచితముగా ఏది పొందినా అది నీ వద్ద ఎక్కువ కాలం నిలవదు, దాని ప్రయోజనం నీవు పొందలేవు. మనిషి మనస్తత్వం వారి గుణగణాలు మొదటలోనే తెలుసుకోవాలి, తర్వాత తెలుసుకున్న ప్రయోజనం శూన్యం. నాలుక మీద తేనె చూసి మోసపోకునేస్తమా, హృదయంలోని విషాన్ని గ్రహించు, లేకుంటే ఆ విషానికి ముందుగా బలయ్యేది నువ్వే. సముద్రం మనస్సు రెండూ ఒకటే. పైకి ఎంతో గంభీరంగా కనిపించిన లోపల ఎన్నో అలజడులు, ఎన్నో ఆటుపోట్లు. డబ్బు కంటే ఎక్కువగా శరీర ఆరోగ్యాన్ని రక్షించుకోవాలి. ఎందుకంటే శరీరం ఆరోగ్యంగా పాడైన తర్వాత డబ్బు కూడా దాన్ని తిరిగి రక్షించదు.
మధ్యతరగతి వారి ఆవేదన బుర్ర నిండా ఆలోచనలు, బుర్ర నిండా బాధలు, భుజాలపైన బాధ్యతలు, ఎటు చూసినా ఆవేదనలు, ఏం మాట్లాడినా సమస్యలు, ఏం చేద్దామన్న అడ్డంకులు, ఏమీ చేయలేనంటూ హేళనలు. ఇంతేనేమో మన మధ్యతరగతి జీవితాలు. ఇక మారేది ఎప్పుడో. జరిగేది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అనుకో. అంతకు మించిన మనశ్శాంతి ప్రపంచంలో ఇంకెక్కడా దొరకదు. కావాలి అనుకున్నప్పుడు అది బాధ అయినా భరించాలి, వద్దు అనుకున్నప్పుడు అది సంతోషమైనా వదులుకోవాలి. కోల్పోయిన దాని విలువ దాన్ని పోగొట్టుకున్న వారికి తెలుస్తుంది, వదిలేసిన వారికి కాదు. ఏటి వరద నోటి దురద ఎప్పుడు ఏం ముంచుతాయో తెలియదు. ఏటికి వరదొచ్చినా నోటికి దురదొచ్చినా మిగిలేది బురదే గదా మిత్రమా. కష్టాల్లో ఉన్నప్పుడు మిత్రుల మనస్తత్వాలు, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు బిడ్డల మనస్తత్వాలు, పేదరికంలో ఉన్నప్పుడు బంధువుల మనస్తత్వాలు బయటపడతాయి. కొన్ని బంధాలు మనల్ని బ్రతికిస్తాయి, ఇంకొన్ని బంధాలు బ్రతకాలనే ఆశలు కలిగిస్తాయి, మరికొన్ని బంధాలు బ్రతుకు మీద ఆశ లేకుండా చేస్తాయి. ఈ మూడింటిలో ఏదో ఒకటి ఎంచుకోవడం చాలా కష్టం. అయినా మనసులో బాధని దాచుకుని పెదవులపై చిరునవ్వులు చిందిస్తూ బ్రతకడమే జీవితం. నోటు జారితే తీసుకోవచ్చు, కానీ మాట జారితే తీసుకోలేము. డబ్బుకు విలువ ఇవ్వాలి, కానీ మనీ కంటే మనిషి విలువ ఎక్కువని గుర్తించుకోవాలి. నీ జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా దేవుని దగ్గరికి వెళ్ళు. ఎందుకంటే ఎలాంటి పరిస్థితులైనా చక్కబెట్టగలిగేది ఆయన ఒక్కడే. ఎండిపోయిన నీ జీవితాన్ని దేవుడు ఒక్కడే చిగురింపజేయగలడు. నిరాశతో మిగిలిన నీ జీవితంలో ఆశను పుట్టించగలడు. కోల్పోయిన వాటి గురించి చేసే ఆలోచన కంటే కోలుకోవడానికి చేసే ఆలోచన ఎంతో మంచిది. సహాయం చెయ్యి, తిరిగి ఆశించకు. మాట్లాడు మాటలతో మాయ చేయకు. ప్రేమించు, నటించకు. నమ్మించి నమ్మక ద్రోహం చేయకు. నిజాయితీగా జీవించు. నిన్ను నీవు మోసం చేసుకుంటే నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు. మంచి చేసే అలవాటు ఉన్న వారికి మంచిని అభినందించే లక్షణాలు వారికి మనస్సు హాయిగా ఉంటుంది. సాటివారి అభివృద్ధిని చూసి ఆనందిస్తే తమ జీవితం కూడా ఆనందమయమవుతుంది. ప్రతి తిరస్కరణ ఒక కొత్త దారి చూపిస్తుంది. విమర్శ మనల్ని మార్చుకోవడానికి, అవమానం గెలవడానికి అవసరమవుతుంది. మనకు స్వీకరించే దమ్ము ఉంటే చాలు. బోలెడు అనుభవాలతో కూడిన పుస్తకాలు ఇచ్చినా చూసి కూడా రాయలేని పరీక్షే జీవితం. నీ అనుభవమే సమాధానం. మనం ఇష్టంగా కోరుకున్నది జీవితం, బలంగా కోరుకున్నది భవిష్యత్తు. ఒక నిజం ఆ ఒక్క క్షణం మాత్రమే బాధ పెడుతుంది, కానీ ఒక అబద్ధం జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుంది. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. ప్రశాంతతను దూరం చేసే ప్రతి పరిచయం ఒక అనుభవమే, గొప్ప గుణపాఠమే. కొంచెం కూడా అర్హత లేని వ్యక్తిని అర్హత గురించి మాట్లాడుతుంటే అది వాడి తప్పు కాదు, నీ అమాయకత్వం. ఉన్నది చాలు అనుకుంటే మిగిలేది సుఖం, లేనిది కావాలనుకుంటే మిగిలేది దుఃఖం. బలంగా ఉండాలి, దురుసుగా కాదు. దయగా ఉండాలి, బలహీనంగా కాదు. వినయంగా ఉండాలి, పిరికి కాదు. ఆత్మవిశ్వాసంతో ఉండాలి, అహంకారంతో కాదు. ఏ గమ్యానికైనా చాలా దారులుంటాయి. నీకు ఏది సరి అయినదో వెతికి పట్టుకోవడమే జీవితం. జీవితంలో సంతృప్తి పడడం నేర్చుకున్న వ్యక్తి ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. అది చేతకాని వ్యక్తి ఎప్పుడూ దుఃఖానికి గురవుతూ ఉంటాడు.
మంచి కోసం చేసే పోరాటంలో ఓడిపోయినా అది గెలుపే అవుతుంది. అందానికి శక్తి పరిమితమే కానీ అందమైన వ్యక్తిత్వానికి శక్తి అపరిమితం. జీవితం ఓ అందం, అనుభవించు. జీవితం ఓ వాగ్దానం, నెరవేర్చు. జీవితం ఓ అవకాశం, సమర్థవంతంగా నిర్వర్తించు. గలగలా మాట్లాడే గొంతు మూగబోయింది అంటే మనసుకు ఎవరెంత గాయం చేసి ఉంటారో. నవ్వుతూ పలకరించే మనిషి చలనం లేకుండా శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తున్నారు అంటే గుండెకు ఎన్ని గాయాలు అయి ఉంటాయో. నలుగురితో కలిసి ఉండే మనిషి ఒంటరిగా ఉంటున్నారు అంటే ఎన్ని అవమానాలు చవిచూసి ఉండాలో. గతాన్ని తలుచుకుంటూ కాలం గడిపే వాళ్ళు త్వరగా వృద్ధులు అవుతారు. రేపటి గురించి కలలు కంటూ వాటిని సాకారం చేసుకోవడానికి నిత్యం కష్టపడే వాళ్ళు ఎప్పుడూ యవ్వనంగా ఉంటారు. అన్నింటినీ కుల్లింపజేసిన నాశనం చేసే ఈ మట్టి విత్తనానికి మాత్రం ప్రాణం పోసి జీవితాన్ని ఇస్తుంది. ఇదే సృష్టి ధర్మం. ఒకరి కళ్ళు నుంచి కన్నీళ్లు వచ్చేటప్పుడు మరొకరి కళ్ళు కూడా తడి అయితే ఆ కన్నీళ్లను తుడవాలని ఆరాటపడితే ఆ బంధం కన్నా ఉన్నతమైన బంధం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదు. జై హింద్, వందే మాతరం.